Magnesium is one of the most important mineral in human body. ఇది ఎందుకంటున్నానంటే మనం చాలా వరకు విటమిన్ డి టెస్ట్ చేస్తాము, బి ట్వెల్వ్ టెస్ట్ చేస్తాము, కాల్షియం టెస్ట్ చేస్తాము. వీటిలో డెఫిషియన్సీ ఉంటే సప్లిమెంట్స్ అనేది వాడుతూ ఉంటాము. కానీ యూజువల్లీ మనం మెగ్నీషియం అనేది సప్లిమెంట్స్ రూపంలో మనం తీసుకోము. కానీ మెగ్నీషియం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే బాడీలో ఇంచుమించు మూడు వందల పైగా రియాక్షన్స్ మెగ్నీషియం అనేది హెల్ప్ చేస్తుంది. బయోకెమికల్ రియాక్షన్సే కాకుండా మెగ్నీషియం వల్ల ప్రోటీన్, బాడీలో ప్రోటీన్ ఫార్మేషన్లో కూడా అది చాలా యూస్ఫుల్. అండ్ అట్లనే మనకి మజిల్ ఫంక్షనింగ్ కానీ, నరాల ఫంక్షనింగ్ కానీ, లేదంటే మన బాడీలో ఉన్న గ్లూకోజ్ మెటబాలిజం, గ్లూకోజ్ కంట్రోల్లో కానీ, లేదంటే బ్లడ్ ప్రెషర్ రెగ్యులేషన్లో కానీ, సో ఇవన్నిట్లో కూడా మెగ్నీషియం యొక్క రోల్ చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు మన డిస్కషన్లో అసలు మెగ్నీషియం బాడీలో ఎందుకు తగ్గుతుంది, తగ్గినప్పుడు డెఫిషియన్సీ ఎట్లా వస్తుంది, డెఫిషియన్సీ వచ్చినప్పుడు మనము మనకి అసలు ఏ సిమ్టమ్స్ వస్తాయి, ఆ సిమ్టమ్స్ ఎట్లా కనుక్కోవాలి, బాడీలో ఏమి చేంజెస్ రావచ్చు, అండ్ ఈ డెఫిషియన్సీ వచ్చినప్పుడు మనము రికవర్ అవటానికి అసలు ఏమి తీసుకోవాలి, సప్లిమెంట్స్ తీసుకోవాలా, లేదంటే ఫుడ్ మార్చాలా, లేదంటే తినే పదార్థాల్లో దేంట్లో అసలు మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది, ఈ అంశాలపై మనము చిన్న డిస్కషన్. ఒక చిన్న study American College of Nutrition అనే సంస్థ చేసినప్పుడు మనకి డేటా ఏమి వచ్చిందంటే ఆల్మోస్ట్ యాభై నుంచి అరవై శాతం జనాల్లో మనకి మెగ్నీషియం డెఫిషియన్సీ అనేది కనపడింది. సో ఇంతమంది ఆల్మోస్ట్ యాభై శాతం జనాల్లో ఈ మెగ్నీషియం డెఫిషియన్సీ అనేది ఎందుకు వచ్చిందనేది చూస్తే, see one of the main reason magnesium intake తగ్గిపోవటం. అంటే బాడీ మనం తిన్నా కూడా మెగ్నీషియం అబ్జార్బ్ చేసుకోలేకపోవటం. అండ్ సెకండ్ రీజన్ బాడీలో ఉన్న మెగ్నీషియం బయటికి వెళ్ళిపోవటం. సో ఈ రెండు ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మనకి బాడీలో ఉన్న యాక్చువల్ మెగ్నీషియం అనేది డెఫిషియంట్ అంటే తగ్గిపోతుంది. సో బాడీలో మనకి సఫిషియంట్ మెగ్నీషియం తీసుకోకపోవడానికి మెయిన్ కారణాలు ప్రాసెస్డ్ అండ్ ఫాస్ట్ ఫుడ్స్. మనం తినే పదార్థాలు అసలు మెయిన్ మెగ్నీషియమే లేకపోతే ఆబ్వియస్గా అది మనకి డెఫిషియన్సీ కింద మారిపోతుంది. Second, ageing. So age పెరుగుతున్న కొద్దీ, especially age above sixty or seventy years, మనకి thirty percent magnesium absorption capacity, అంటే మెగ్నీషియం అనే మినరల్ని బాడీ అబ్జార్బ్ చేసుకునే కెపాసిటీ తగ్గిపోతుంది. అండ్ థర్డ్, ఆల్కహాల్ అలవాటు కానీ, స్మోకింగ్ అలవాటు కానీ ఉంది, లేదంటే డయాబెటీస్ ఉంది మనకి, ఇట్లాంటి మెటబాలిక్ ఇష్యూస్కి మెగ్నీషియం అనేది మన బాడీ నుంచి కిడ్నీ ద్వారా బయటికి వెళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశాలు. సో ఇవి కాకుండా కొన్ని మెడిసిన్స్, మనము గ్యాస్ గ్యాస్ ట్యాబ్లెట్స్ కానీ, యాంటాసిడ్స్ కానీ, కొన్ని యాంటీబయాటిక్స్ కానీ, కొన్ని రకమైన వేరే మెడికేషన్స్ ఏమైనా తీసుకున్నా కూడా మెగ్నీషియం అనేది బాడీ అబ్జార్ప్షన్ తగ్గిపోవడం కానీ బయటకు వెళ్ళిపోవటం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఈ వీటి వల్ల మనకి ఓవరాల్గా బాడీలో ఉన్న యాక్చువల్ మెగ్నీషియం కంటెంట్ అనేది తగ్గిపోయి మనకి డెఫిషియన్సీ అనేది స్టార్ట్ అవుతుంది. సో మెగ్నీషియం డెఫిషియన్సీ వచ్చినప్పుడు మనకి ట్రీట్మెంట్ ఎట్లా? సో రెండు విధానాలు అండి. వన్, హాస్పిటల్లో ఉన్నప్పుడు మేము ఐవి అంటే ఇంట్రావీనస్ మెగ్నీషియం కానీ, ఓరల్ మెగ్నీషియం కానీ, లేదంటే సప్లిమెంటేషన్ రూపంలో ట్యాబ్లెట్స్ కానీ పౌడర్స్ రూపంలో కానీ మెగ్నీషియం అనేది తీసుకోవచ్చు. సెకండ్, తక్కువ సివియరిటీ ఉన్నప్పుడు సింపుల్ మెగ్నీషియం ఎక్కువ ఉన్న ఫుడ్స్ మనం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఎస్పెషల్లీ మనకి మెగ్నీషియం ఎక్కువ కనపడే ఫుడ్స్ సీడ్స్లో ఉంటుంది. ఎస్పెషల్లీ పంప్కిన్ సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ, అండ్ then green leafy వెజిటేబుల్స్లో magnesium బాగుంటుంది. అండ్ కార్బోహైడ్రేట్స్లో మనకి హోల్ వీట్ కానీ, లేదంటే బ్రౌన్ రైస్ కానీ, వీటిలో కూడా మెగ్నీషియం అనేది ఎక్కువ కనపడుతూ ఉంటుంది. So usual magnesium requirement for human body three hundred to four hundred milligrams per day అండి. అండ్ ఈ three hundred to four hundred milligrams అనేది మనము ఈజీగా న్యాచురల్ ఫుడ్ ద్వారా, that is seeds కానీ, నట్స్ కానీ, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ, హోల్ గ్రెయిన్స్ కానీ, వీటి ద్వారా మనం అచీవ్ చేయొచ్చు. అండ్ ఖచ్చితంగా మనము బ్యాలెన్స్డ్ డైట్ తీసుకొని బాడీ మెగ్నీషియం అనేది నార్మల్ లెవెల్స్లో ఉంచుకుంటే మనం చాలా వరకు సిమ్టమ్స్ కానీ డిసీజెస్ కానీ దూరం ఉంచవచ్చు. Thank you.